నీళ్ళు
నీళ్ళు కొన్ని నీళ్ళు ఇవ్వమ్మా.
నీళ్ళ
నీళ్ళు కొద్దిగా
ఆ దానికి నేను తీస్తా.
ఓన్లీ అది తేలేదా? ఇది కలిసి
ఏమి అమ్మ అమ్మ అమ్మ
కొబ్బరికాయ మీరే కొడుతుంది.
అమ్మ అమ్మ అమ్మటి కొట్టు.
అదే అదే అయిందా?
ఐదు ఒకటేనా అమ్మ?
గాయత్రి యహ సంప్రోక్ష
పానకాల స్వామి ఆయన బెల్లం పానకం పోయాలి దేవుని. అక్షింతలు వేసారా? మీరు వస్తే నేను చేస్తాను.
తాన్ ప్రపౌత్రాంచ దేహి మే పరమేశ్వర ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేహి చ సౌఖ్యకం పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంచ దేహి మే పరమేశ్వర గతం పాపం గతం దుఃఖం.
పౌత్రాన్ ప్రభుత్రాంశ దేహి మే పరమేశ్వర ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేహి చ సౌఖికం పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ చ దేహి మే పరమేశ్వర గతం పాపం. నమస్కారం అండి. ఈరోజు నరసింహ జయంతి. గత మూడు మూడు వందల సంవత్సరాల కిందటి నుంచి కూడా ఈ దేవుడు వెలిసాడని నానుడి. అలాంటిది మాకు మేము ఇల్లు కొనుక్కున్నాము. ఇది నరసింహస్వామి. ప్రతి సంవత్సరం మా తమ్ముడు వచ్చి పూజ చేస్తాడు నరసింహస్వామి జయంతి నాడు. ఆ దేవునికి వారం వారం కూడా శనగపప్పు నానబెట్టిన శనగపప్పు పానకం ప్రీతి ఆయనకు నైవేద్యం పెడతారు. నరసింహ జయంతి నాడు మటుకు అందరం వైపు వచ్చి మా ఇంట్లో వాళ్ళు వచ్చి మేము పూజ చేసుకుంటాం. చాలా సత్యం నరసింహ నరసింహస్వామి.
నేడు నరసింహస్వామి జయంతి సందర్భంగా అన్ని చాలా ఆలయ ఆలయాలలో ధూపదీప నైవేద్యాలతో షోడశ పూజలతో పూజలు జరుగుతుంటాయి. అలాంటిది నరసింహ జయంతి సందర్భంగా మంతినిలో చాలా కుటుంబాలలో నరసింహస్వామి స్వామి స్తూపం అనేది మూడు వందల నాలుగు వందల సంవత్సరాల నుంచి పరంపరగా నడుస్తుంది. ఇట్టి వాటిలో నిత్య ధూపదీప నైవేద్యాలతో నడుచుకుంటూ ఉన్నది. జయంతి సందర్భంగా చాలామంది ఇటు బ్రాహ్మణోత్తములకు వాళ్ళకు అన్నదాన కార్యక్రమాలు, తర్వాత వచ్చేసరికి బెల్లం పానకంతో వాళ్ళందరికీ పూజ పంచిపెట్టి పూజ చేస్తుంటారు. వచ్చిన వాళ్ళందరూ కూడా కోరిన కోరికలు సిద్ధిస్తాయని సార్ నానుడిగా ఉంది. ఇది నరసింహస్వామి యొక్క అమ్మ అనుగ్రహం అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.